ఈ కన్యా లగ్నం వారికి అధిపతి బుధుడు. ఈ కన్యా లగ్నంలో జన్మించిన వారికి మంచి స్నేహితులు ఉంటారు. గొప్ప గొప్ప ఉపకారములు చేయుచు అన్ని విషయాలలో వీరిని గౌరవిస్తారు. లాభాధిపతి అయిన చంద్రుడు కుజుడు మరియు గురుడు నక్షత్రాలలో ఉండకూడదు. ఒకవేళ చంద్రుడు కుజ మరియు గురుని నక్షత్రాల్లో ఉన్నా లేదా ముఖ్యంగా కుజుడితో కలిసి ఉంటే లాభాధిపతి అయిన చంద్రునకు ఈ స్థితి కలయిక వలన స్నేహితులతో కలిసి ప్రయాణం చేయడం మంచిది కాదు. కానీ ఈ స్థితి వలన కన్యాలగ్న జాతకులకు తమ్ముళ్లతోనూ మరియు కలత్రకారిణి అయిన భార్యతోనూ మరియు వృత్తి వ్యాపారులైన భాగస్వాములతోనూ సత్సంబంధము చాలా సంతోషకరంగా ఉంటుంది. ముఖ్యంగా స్నేహితులతో మాత్రం వీరికి ఆర్థిక లావాదేవీలతో తగు జాగ్రత్తలు అవసరము. ఈ లగ్న జాతకులకు లాభించు సంఖ్యలు రెండు మరియు ఐదు. కలిసి వచ్చే దినములు సోమవారం, ఆదివారం మరియు శుక్రవారం. ధరించవలసిన రత్నములు ముత్యం, వజ్రం మరియు పచ్చ. పూజించవలసిన దేవతలు శ్రీమన్నారాయణుడు, శ్రీ వెంకటేశ్వర స్వామి మరియు శ్రీ గణపతి.